రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. మరో నాలుగు వేల కోట్ల అయితే విడుదలకు సంబంధించి మంజూరు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాలుగు ఐదు ఎకరాలకు సంబంధించి మరో గంటలోనైతే మీ అందరికీ కూడా డబ్బులు అయితే పడనున్నాయి. మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు సంబంధించి చూసుకున్నట్టయితే అరవై లక్షల మంది రైతులకైతే ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది తెలంగాణ రైతు భరోసా డబ్బులకు సంబంధించి అయితే రైతులకైతే భిక్ష వారికి ఇక రానట్లేనా? తెలంగాణ రైతు భరోసా తెలంగాణ రైతు భరోసా క్రమంగా అమలవుతూనే ఉంది. నిధుల కొరతతో ఆలస్యం ఇప్పటి వరకు ఐదు వేల కోట్లకు పైగా ఎనభై నాలుగు లక్షల ఎకరాలకు మంజూరయ్యాయి. అయితే పదమూడు లక్షల రైతులకు నాలుగు వేల కోట్లనైతే పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మంజూరు అయితే చేస్తున్నట్లు మనకైతే సమాచారం అయితే రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఈరోజు నాలుగైదు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడనున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ కూడా చాలామందికి అయితే నాలుగు ఎకరాలకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ప్రతి ఒక్కరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోరి. మరికొందరు రైతులకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే చేరుకుంటుందన్నమాట. రైతు భరోసా ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి అందరి రైతులందరూ కూడా ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. ఇకపై కూడా మనం ఎవరు కూడా ఆందోళన చెందొద్దని అయితే భట్టి విక్రమార్క రెడ్డి గారు అయితే వేల కోట్ల రూపాయలు అయితే ఈ రోజు అయితే మనకు మంజూరు అయితే చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగిందన్నమాట. నాలుగైదు ఎకరాలకు సంబంధించి దాదాపు అయితే చూసుకున్నట్టయితే పదిహేను లక్షల రైతుల ఖాతాలో ఈ రోజే మళ్ళీ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. మీ అందరికీ కూడా అకౌంట్లో వచ్చేసి అయితే డబ్బులు అయితే పడనున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాపై అయితే చాలా ఆలస్యం అయితే అవ్వడం అయితే జరిగిందన్నమాట. ప్రస్తుతం రైతు భరోసా అమలులో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం ఉంది. మిగిలిన పదమూడు లక్షల మంది రైతులకు ఎప్పుడు నిధులు విడుదల చేస్తారు, పెండింగ్లో ఉన్న నాలుగు వేల కోట్లు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే రైతులు ముప్పు తిప్పులను అయితే పడుతున్న టైంలో మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. తెలుసు కదా, ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, అందరైతే లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతులకైతే భారీ ఒక న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. భారీ వర్షాకాలాలు అన్నమాట. సీఎం కీలక ఆదేశాలు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తుండడంతో ఇప్పటికే మనకైతే పంట చేతికి రావాల్సిన టైం అన్నమాట. అందుకే అందరైతే రెడ్ అలర్ట్ అయితే జారీ చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఈరోజు లేదా రేపు వర్షాలు అయితే ఖచ్చితంగానైతే పడడం జరుగుతుందన్నమాట. తెలంగాణలో పలు జిల్లాలోనైతే భారీ వర్ష చూ సూచనలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ అందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అయ్యిందని అయితే అనుకుంటున్నాను. రైతు భరోసాకు సంబంధించి మీకు ఇప్పటి వరకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.